హాయ్ అండి. లాస్ట్ టైం గ్రో బ్యాగుల్లో విత్తనాలను అయితే వేసుకున్నాం కదా, చూసారా మొలకలు ఎంత బాగా వచ్చేసిందో. వేసుకున్న విత్తనాలన్నీ కూడా చక్కగా వచ్చేసాయి. ఇదిగోండి, ఇది ముల్లంగి. ఈ గ్రో బ్యాగ్లో ముల్లంగి వేసుకున్నాం కదా మనం, చూసారా అక్కడక్కడ పెట్టాము. ఇవి కొంచెం దూరం దూరం ఉండాలని, కానీ ఒక్కొక్కటి ఎక్స్ట్రా పడిపోయినట్టున్నాయి, వచ్చేసాయి అనమాట అవి కూడాను. ఇగో ఇప్పుడిప్పుడే ఆకులు అయితే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట వీటికి. ఎంత బాగా వచ్చేసిందో బుజ్జి బుజ్జిగా. ఇక్కడేమో పాలకూర వేసాను కదా, చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది వాటర్ ఫోర్స్గా వేసేయడం వల్ల ఈ మధ్యలో అంతా కూడా పోయాయి అనమాట. మనం ఆకుకూర మొక్కలకి వాటరు నెమ్మదిగా వేసుకోవాలి. వాటర్ ఎక్కువైతే మొక్కలు పడిపోతాయి అన్నమాట, చిన్న మొక్కలు కదా అందుకనేసి. ఇదిగోండి, ఇది చుక్కకూర. ఇవి కూడా చక్కగా మనం వేసినవన్నీ కూడా వచ్చేసింది. వీటికి కూడా చూసారా ఆకులు కూడా స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. చుక్కకూర కూడా చాలా బాగా వచ్చింది. వీటిని ఏంటంటే మనం ఇదిగోండి, ఇది తోటకూర. చూసారా తోటకూర కూడా చాలా బాగా వచ్చింది. ఇది కూడా ఆకులు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఇదిగోండి, ఇక్కడ చూసారా వాటర్ ఎక్కువ అవ్వడం వల్ల ఇక్కడ మొక్కలన్నీ కూడా పడిపోయాయి. అందుకే ఆకుకూర మొక్కలకి కొంచెం తక్కువ వేయాలన్నమాట. ఇవి పిల్లలు వేసేసారు ఫోర్స్గా, అందుకే ఇక్కడైతే ఆకులు మొక్కలు అయితే పడిపోయాయి అన్నమాట కిందకి. ఇదిగోండి, ఇందులో అయితే నేను గోరుచిక్కుడు విత్తనాలు అయితే పెట్టాను కదా, గోరుచిక్కుడు విత్తనాలు కూడా వచ్చాయి. ఈ టబ్లో అయితే ఎక్కువే పెట్టాను, కానీ 3 అయితే వచ్చిందనమాట. ఇవి కానీ ఈ టబ్బు సరిపోతుందో లేదో అనిపిస్తుంది అనమాట ఈ గ్రో బ్యాగ్. ఎందుకంటే గోరుచిక్కుడు విత్తనాలు చాలా పెద్దగా ఎదుగుతాయి కదా, మళ్ళీ సరిపోతుందో లేదో అనిపించింది. కొంచెం మొక్క ఎదిగాక వీటిని తీసి వేరే వాటిలో అయితే వేసుకుందాం, పెద్ద వాటిలో. ఇదిగోండి, ఇందులో కూడా గోరుచిక్కుడు విత్తనాలు పెట్టాను కదా. అలాగే ఇందులో కొంచెం 2 ముల్లంగి విత్తనాలు పడిపోయినట్టున్నాయి, ముల్లంగి మొక్కలు కూడా వచ్చేసాయి ఇందులో. ఇక్కడ ఈ గ్రో బ్యాగ్లో అయితే మట్టి కొంచెమే ఉంది కదా, ఇది ఫిల్ చేయడానికని రోజు కిచెన్ వేస్ట్ అయితే వేస్తూ ఉన్నాను. ఈ గ్రో బ్యాగ్ అంతా కిచెన్ వేస్ట్తో నింపేద్దాం.
ఇప్పుడు ఇగోండి, ఈ మొక్కలకి మనం వాటర్ ఇలా చేతిలో తీసుకొని పైనుంచి చిన్నగా వర్షం పడుతున్నట్టుగా మనం పైనుంచి వేయాలి. లేదంటే చిన్న మొక్కలు కదా, తట్టుకోలేవన్నమాట. మనం చిన్న పిల్లల్ని ఎంత కేరింగ్గా చూసుకుంటామో ఈ చిన్నగా ఉండే ఈ మొక్కల్ని కూడా అలాగే కేరింగ్గా చూసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువైనా కూడా మొక్కలు పడిపోతాయి అన్నమాట కిందకి. అందుకే వీటిని మనం చిన్న పిల్లల్ని చూసుకున్నట్టుగా అయితే చూసుకోవాలి. బాగా వచ్చింది కదా. ఇదిగోండి, ఇక్కడ టెర్రస్ మీద అయితే ఇలాగా మడుల్లా అయితే కట్టుకున్నాము. ఇందులో వంకాయ మొక్కలు అలాగే బీరకాయ మొక్కలు అయితే పెట్టాను అనమాట. వంకాయలు చాలా బాగా వచ్చాయి. ఈ రోజైతే ఈ వంకాయలు కూడా కొంచెం ఉన్నాయి, ఇవి హార్వెస్ట్ చేసేసుకుందాం. చాలా బాగా వచ్చాయి వంకాయలు, గుత్తులు గుత్తులుగా వచ్చేసాయి అనమాట. లాస్ట్ వీడియోలోని నేను విత్తనాలు వేశాను కదా, ఆకుకూర విత్తనాలు అవి గ్రో బ్యాగుల్లోని. ఆ వీడియోకి అయితే ఒక సిస్టర్ అడిగారు కామెంట్ చేసి, విత్తనాలు ఎక్కడ తీసుకున్నారు డీటెయిల్స్ చెప్పండి అనేసి. నేను విత్తనాలు అయితే ఆన్లైన్లో తీసుకోలేదండి. విత్తనాలు ఎప్పుడూ కూడా నేను మా ఇంటికి దగ్గరలో ఉండే నర్సరీలోని, అలాగే రైతు బజార్లు ఉంటాయి కదండి, అక్కడ కూడా అమ్ముతూ ఉంటారు. అలాగే రైతు బజార్ దగ్గర కూడా తీసుకొస్తారనమాట మా ఆయన గారు. ఈ ఆకుకూర విత్తనాలు అవి ఏమంచి మా ఫ్రెండ్ తీసుకొచ్చిందనమాట. చుక్కకూర, పాలకూర, ఈ ముల్లంగి ఇవన్నీ కూడాను మా ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చింది విత్తనాలు. నాకు ఇక్కడ కొన్ని కొన్ని దొరుకుతాయి అన్నమాట. ఎక్కువగా బీరకాయలు, వంకాయ విత్తనాలు, వంకాయలు కూడా మొక్కలే కొని తెచ్చి పెట్టుకున్నాను అనమాట నేను. మాకు దగ్గరలో దొరికేవి తీసుకుంటాము, లేదంటే ఎవరికైనా ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళు కూడా తెస్తారు. అలాగే మా ఇంటికి దగ్గరలోని బుధవారం బుధవారం మార్కెట్ అవుతుందన్నమాట. పెద్ద బుధవారం సంత అంటారు కదా, అలాగా. అక్కడైతే మొక్కలు నార్లన్నీ అమ్ముతూ ఉంటారనమాట. మనకి ఏ మొక్కలు కావాలన్నా బంతి నారు, కనకాంబరాలు, ఈ వంగనారు కూడా నేను అక్కడే తెచ్చుకున్నాను అనమాట. నారే కొని తెచ్చారు మా ఆయన గారు. అలా మనకి దగ్గరలో ఎక్కడ దొరికితే ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ నుంచి ఏవో ఒకటి విత్తనాలైనా ఏమైనా తెచ్చుకుంటూ ఉంటాము. ఇప్పుడు విత్తనాలు ఆన్లైన్లో కూడా అమ్ముతున్నారు, కానీ నేను ఆన్లైన్లో అయితే పెద్దగా ఇప్పుడు తీసుకోలేదు. దగ్గరలో ఉన్నవే తీసుకోవడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను.
ఈ వంకాయలు మాత్రము ఎన్ని తెంపుతున్నా వస్తూనే ఉన్నాయన్నమాట. తెగ ఎన్ని తెంపామో అసలు లెక్కే లేదు. ఇక్కడ చూసారా, ఈ వంకాయ మొక్క ఒక్క దగ్గరే ఇలా గుత్తిలా అయితే వచ్చేసిందో. ఏంటంటే ఇంకా ఎక్కువైపోతే బరువుకి వంగిపోతున్నాయి అన్నమాట. వంకాయ మొక్కలు కిందికి ఇలా వంగిపోతున్నాయి. సరే, ఎన్ని వచ్చేసాయో ఇవి కూడా అయితే కట్ చేసేస్తా. ఈ వంకాయలు తెంపడం అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఈ మధ్య కొంచెం బిజీగా ఉండి ఈ హార్వెస్ట్లు అవి అయితే పెద్దగా చేయలేదు. అందుకని ఈ వంకాయలు తెంపడం కూడా అవ్వలేదన్నమాట. బయటికి వెళ్ళే పని ఉండడం వల్ల అలా వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇవైతే తెంపకుండా ఉండిపోవడం కొంచెం లేట్ అయింది. లేకపోతే చాలా మంచి కలర్, మంచి పర్పుల్ కలర్లో అయితే ఉండేవి వంకాయలు. ఎంత మంచి కలర్తో చాలా బాగుంటాయి. చూసారా, ఈ రెండు మొక్కలకి ఎన్ని వంకాయలు వచ్చాయో, ఎంత బాగా వచ్చాయి కదా వంకాయలు. అలాగే ఇక్కడ ఒక రెండు బీర మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఈ బీరకాయ ఏమో బాగాలేనట్టుంది పెద్దగా, అందుకే కట్ చేసేస్తున్నాను. పాడైపోయినట్టుగా అనిపించింది, అందుకే ఇదైతే కట్ చేసేసాను. అలాగే ఇక్కడ చూసారా, ఈ పెద్ద టబ్లో అయితే వంకాయ మొక్క పెట్టాను. ఇది ఫస్ట్ ఈ మొక్కకు వచ్చిన ఫస్ట్ కాయ అనమాట. ఇది విత్తనం కోసం అయితే వదిలేసాను. వంకాయ అయితే బాగా పండింది, నేను ఇంకా బాగా పండుతుందేమో అనేసి అయితే చూస్తున్నా. దీనికి కూడా ఉన్న కాయలు తెంపేసుకుంటున్నాను. వంకాయలు మాత్రం మంచి టేస్ట్ భలే ఉంటున్నాయి, తెంపుతుంటే చాలా బాగున్నాయి. ఈ మొక్కకైతే ఎన్ని వంకాయలు వచ్చిందో, బరువుకి కిందకి వంగిపోయిందనమాట. కానీ ఏమైందంటే వీడియో రికార్డ్ అవుతుంది అనుకొని మొత్తం అంతా కూడా కట్ చేస్తాను వంకాయలు. తీరా చూస్తే అసలు వీడియో రికార్డే అవ్వలేదు. ఏం చేస్తాం మరి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడైతే పిండి నెలలు అంటారు కదా, తెల్లగా ఉంటుంది, ఆ తెగులైతే వస్తుందన్నమాట. మనము ఇలా స్టార్టింగ్లో చూసినప్పుడే వాటిని ఇలాగా తీసి నలిపేసుకుంటే మనకి మొక్కకి తెగులు అనేది పెద్దగా రావు. స్టార్టింగ్లోనే ఏదైనా కూడా మనం తీసేసుకుంటూ ఉండాలన్నమాట. ఇదిగోండి చూసారా, ఇన్ని వంకాయలు అయితే వచ్చింది. ఒక కేజీ పైనే ఉంటుంది, అన్నీ అయితే వచ్చేసాయి వంకాయలు. ఇలా ఎప్పటికప్పుడే చక్కగా ఫ్రెష్గా తెంపుకొని తింటూ ఉన్నాము మేమైతే. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను.
అంతేకాదండి, మీరు కూడా గార్డెనింగ్ ఇష్టం ఉంటే మీరు కూడా కొంచెం కొంచెంగా చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి. ఫస్ట్ అయితే ఆకుకూరలతో స్టార్ట్ చేశారంటే మంచిగా రిజల్ట్ వస్తుంది. ఫ్రెష్గా మనమే ఇలా పండించుకొని తింటూ ఉంటే భలే హ్యాపీగా అయితే.